కొత్తగా డైరీ ఫామ్, గేదెల ఫామ్, మేకల ఫామ్ ఎవరైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి 10 రకాల పశుగ్రాసం విత్తనాలు అనేటివి ఒకే చోట అందిస్తున్నారండి. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ హైదరాబాద్ దగ్గర నుంచి ఈ ఫామ్ ఆగ్రో ఫామ్ అనేది ఉంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి అందిస్తున్నారు. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. 2 రోజుల్లో ఫ్రీ డెలివరీ అనేది మీ దగ్గర పంపిస్తారు.
సో ఈ కనిపించే బ్యాచ్ వచ్చేసి మనకు కర్ణాటక కదా, కర్ణాటకకి వెళ్తున్నాయండి మన సబ్స్క్రైబర్. ఇది నాకు తెలిసినంత వరకు ఇది నాలుగో బ్యాచ్ అనుకుంటా. నాలుగో బ్యాచ్ అనుకుంటాను మనకు తెలిసినంత వరకు. వీళ్ళు కొని ఉండేది, కనిపించి ఉండేది నాకు నాలుగో బ్యాచ్ కరెక్ట్గా అంతే అనుకుంటా. ఈ కనిపించే బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్ కొని ఉన్నారు. అలాగే అటు పక్క ఉన్నాయి కదా పసుపు రంగు వేసి అవి కొని ఉన్నారు. రెండు బ్యాచ్లు లెక్క ఉన్నాయి ఇవి. సో ఈ వెనకాల ఉండే బ్యాచ్ వచ్చేటప్పటికి ఈ రెండు తాళ్ళు 17,700కి కొని ఉన్నారండి. 17,700 పే బిక్ చుకే మాలే ఖరీద్కే. వెనకాల ఉండే పిల్లలు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ 25 దాకా ఉండొచ్చు కనిపిస్తున్నాయి. 25 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేవి ఉంటాయి ఈ బ్యాచ్ ఈ తాళ్ళలో ఉండేటివి. సో ఎదురుగా వెళ్ళేటివి అంటే ఎక్కువ ఉన్నాయి పొట్టేళ్ళు, మధ్యలో దూరం లేకున్నాం. ఆ ఎదురుగా ఉండేది వచ్చేసి ఒక 18 కేజీల దాకా ఉండొచ్చు అనేది అంచనా. ఎందుకంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా అన్నీ కలిపి ఉన్నాయి. సో 18 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయనేది అంచనా అవతల ఉండే బ్యాచ్. 17,700కి ఇది కొని ఉన్నారు. అవతల పక్క ఉండే బ్యాచ్ వచ్చేసి 16,400. అది కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది సపరేట్ బ్యాచ్ అనమాట. 16,400కి ఇచ్చున్నారు. ఇది ఆ రెండు ఒకే వ్యక్తి కొని ఉన్నారు. కర్ణాటకకి వెళ్తున్నాయి ఇవి. 16,400 पे जोड़ा बिक चुका है ये बैच भी। ये दो बैच एक ही भाई ने खरीद के कर्नाटका के लिए जा रहा है ये जानवर। तो देखते और भी उधर भी एक बैच है, वो भी चक्कर लगाते हैं, అది కూడా అడుగుదాం ఒకసారి. ఆ బ్యాచ్ ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు అనేది ఆయన కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో అన్నగారు కొన్నారండి ఈ బ్యాచ్. ఇది ఎదురుగా ఉండే బ్యాచ్ వచ్చేటప్పటికి బ్రదర్ కొని ఉన్నారు ఇవి. సో అన్ని పెద్ద సైజ్ పిల్లలు ఇక్కడ దాకా ఉన్నాయి ఇవి. సంతలో వస్తువు అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే 22, 25 అట్టుంటాయి లైవ్ వెయిట్ ఇవి. 22 అనేది పక్కా ఉంటాయి అన్నమాట. 22 కేజీల లైవ్ వెయిట్ అనేది బరువు ఉండొచ్చు. సో ఎంత పడిందన్న? 17,000. 17. సో 17,000 మీద కొని ఉన్నారు అన్నగారు. ఇది వచ్చేసి 17,000 మీద కొని ఉన్నారు. 22 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ 100% ఉండొచ్చండి ఇవి. చిన్న పెద్ద అంటూ ఏం లేదు. కొద్దిగా వయసు పెద్దగా ఉన్నా కానీ మాంసం లేదు కొన్నిటికి, అయినా కానీ 22 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటుంది.
సో ఇది కూడా కర్ణాటక బ్యాచ్ అండి. అక్కడ ముందర మనం ఏదైతే చూసామో వాళ్ళకి సంబంధించినటివి ఇవి. పెద్ద పిల్లలు అనేటివి ఈ బ్యాచ్లో సెలెక్షన్ చేస్తున్నారు. సో అన్ని ప్రతి ఒక్క పిల్ల సైజులోనే ఉంది. సో ఇది ఇక్కడ వీళ్ళ మొత్తం బ్యాచ్లో ఈ 4 పిల్లలు 5 పిల్లలే కొద్దిగా చిన్న పిల్లలు అనుకోవచ్చు, మిగతా అన్ని సైజ్ అయిన పిల్లలు. వీటి లైవ్ వెయిట్ కూడా మనకు యావరేజ్ మీద 18 నుంచి 24-5 దాకా ఉండొచ్చు లైవ్ వెయిట్ ఒక్కొక్కటి పిల్ల వచ్చేసి 18 నుంచి 24 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు ఒక్కొక్క పిల్ల. 17,000 16,000 16,200. సో ఈ బ్యాచ్ ఆయనకి మంచి ప్రైస్లో దొరికిందనేసి చెప్పుకోవచ్చు. ఇంతకుముందు చూసిన మనం రెండు బ్యాచ్లో కంపేర్ చేస్తే ఈ బ్యాచ్ ఆయనకి మంచి ధరలో పడింది. అలాగే సంత రూపంలో మాట్లాడుకున్నా కానీ 16,200కి ఈ పొట్టేళ్ళు అంటే చాలా బెస్ట్. నిన్న మొన్న కూడా వీడియోలో నేను చెప్పాను, ఆ రేట్లు తగ్గడం అంటే ఇప్పుడు 16,000కి లైవ్ వెయిట్ వచ్చేసి 20 కేజీలు అలా లైవ్ వెయిట్ ఉండే పిల్లలు వస్తున్నాయి. ఇదే 16,000కి ఒకప్పుడు 15.5 కేజీలు 15 కేజీలు అట్టు ఉండేటివి. అంటే కేజీ 1000 రూపాయల పైనే వెళ్తా ఉండేది అనమాట లైవ్ వెయిట్ లెక్కన మాట్లాడుకుంటే అలా ఉండేది. ఆ రకంగా రేట్లు తగ్గి ఉన్నాయి. పెద్ద పిల్ల తక్కువ ధరకు వస్తుంది. ఇంతకుముందు అదే ధరకి సో ఈ రకమైన పిల్ల వస్తూ ఉండింది అనమాట. అది డిఫరెంట్ ఇప్పటికీ అప్పటికి. సో ఈ బ్యాచ్ కూడా 16,200 మీద అమ్ముడుపోయింది. ఇది కర్ణాటక స్టేట్ ముల్బాగల్ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ఫామ్, అక్కడికి వెళ్తున్నాయి ఇవి. సో అలాగే ఇక్కడ ఒక పచ్చ రంగు వేస్తున్నారు, అది కూడా అమ్ముడుపోయినట్టుంది. ఒకసారి చూసుకుని వద్దాం, అన్నగారు కొన్నట్టున్నారు. సో ఎంత కొన్నారు, విత్తన పొట్టేళ్ళు మేకలు ఏం తీయలేదు ఇప్పుడు దాకా. వీడియో కొద్దిగా లేట్ అయిపోయింది, కొద్దిగా కాదు చాలా లేట్ అయిపోయింది. సో ఈ బ్యాచ్లో కూడా లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక 15-16 కేజీల పైనే ఉన్నాయి. ఈ మధ్యలో ఉండేటివి ఒక 22-23 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. మీరు కొన్నారనా? ఎక్కడి నుంచన్నా? పుట్టపర్తి, అనంతపురం. పుట్టపర్తి నుంచి వచ్చున్నారు బ్రదర్. ఎన్ని పిల్లలు మొత్తం ఇవి? 26 పిల్లలు. ఎంత పడిందన్నా జత? 16,800. సో ఇవి వచ్చేసి మొత్తం మనకు లైవ్ వెయిట్ చూసారు కదా, 15 కేజీల కంటే కింద లేదు. సో మంచి పిల్లలే ఉన్నాయి. ఆ నల్ల పిల్లలు అక్కడ నుంచి ఒక 4 పిల్లలు 24-23 కేజీల దాకా ఉంటాయి. పెద్ద పిల్లలే ఉన్నాయి. 16,400 అనేది బెస్ట్ బేరం అనేసి ఇది కూడా చెప్పుకోవచ్చు. 20 పిల్లలకి ట్రాన్స్పోర్ట్ ఎట్లా బండి తీసుకుని వచ్చినారా మీరు? ఎంత పడిందన్నా అక్కడి నుంచి తీసుకుని వస్తే?
12,500.
మీరు అక్కడి నుంచి తీసుకుని వచ్చారు, 12,500 అనేది పడింది. సో కొద్ది పిల్లలు తక్కువ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ అనేది కొద్దిగా ఎక్కువ అవుతూ ఉంటుంది ఇలాంటి టైంలో. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అమ్ముడుపోయిందేమో చూసుకుని వద్దాం. అది కూడా 16,200, 16,800, 16,800, 16,800 पे ये बिक चुका है भाई. अच्छा अच्छा बच्चा ये.
సో ఈ బ్యాచ్ కూడా మన సబ్స్క్రైబర్ కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళే కొని ఉన్నారండి. అదే ముల్బాగల్ దగ్గర ఫామ్ అన్నాను కదా, ఈ బ్యాచ్ కూడా వాళ్ళే కొని ఉన్నారు. సో ఇవి అయితే ఇంకా ఇప్పుడు మార్కెట్ పెట్టుకోవచ్చు, ఫామ్లోకి తీసుకుని పోయేసి ఎవరైనా కావాలంటే లైవ్ వెయిట్లో ఇవ్వడం లేదా జతల ప్రకారంగా ఇవ్వడం. సో డే 1 నుంచే మార్కెట్ అనేది ఈ పిల్ల అనేది ఉంది. సో 21,600, 21,600. సో 21,600 అనేది పడింది అంటున్నారు. సో పిల్లలు ఇవన్నీ మాంసం పిల్లలే, ఇంకా 25, 26 కేజీల దాకా ఉండొచ్చు. అంటే కొన్ని పిల్లలు ఎలా ఉంటాయంటే ఇది చూడొచ్చు, మాంసం గట్టిగా ఉన్నాయన్నమాట. కొన్ని పిల్లలు వచ్చేటప్పటికి మాంసం గట్టిగా ఉంటుంది, తొందర ఎక్కువ వెయిట్ వస్తాయి. కొన్ని పిల్లలు పెద్దవి ఉన్నా కానీ కనిపించవు, మాంసం కనిపించదు. సో ఆ లెక్కతో 21,600 మీద అయిపోయింది అది, 21,600 పే. సో కాఫీ బడా బ్యాచ్ అయిపోయి చాలా పెద్ద పిల్లలు ఉన్నాయి. పిల్లలు అనే బదులు పొట్టేళ్ళు అంటే బాగుంటుంది. మంచి పిల్లలే కొని ఉన్నారు బ్రదర్ ఈ బ్యాచ్లో. సో ఈ బ్యాచ్ ఆయనకి మంచి ధర పడింది. ఆ అవతల ఉండేది 16,200 అనేది అది కూడా మంచిగా పడింది. 16,400 అన్న బ్యాచ్ కూడా చాలా మంచి ధరలోనే పడింది. ఆ 17,700 అనే బ్యాచ్ ఒకటి కొద్దిగా ఈరోజు మార్కెట్ ప్రకారం ఒక్క బ్యాచ్ మాత్రం కొద్దిగా ఎక్కువ అనేది పడింది అది.
అందులో 3 వారాల నుంచి తక్కువ పడి ఉన్నాయని చెప్పు.
సో చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది కూడా అమ్ముడుపోయినట్టుంది. సో ఇది కూడా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 15 కేజీస్కి తక్కువ అనేది లేదు. ఇది ఈ మధ్యలో ఉండే 4 పిల్లలు కొద్దిగా ఎక్కువ లైవ్ వెయిట్ ఉంటాయి. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం ఇది. సో ఈ బ్యాచ్ వచ్చేసి తీసుకొని పోతున్నారు తాడు. సో అది రేట్ మాట్లాడుకునే లోపల అన్నగారిని ఒకసారి చూపించుకుందాం. ఎండ ఇటు పక్క నుంచి బాగా కనిపిస్తూ ఉంది, ఎండ వస్తూ ఉంది. ఇప్పుడు ఓకే. సో ఏం చెప్పున్నారు నా రెండు 28,000. సో రెండు పొట్టెలు తీసుకుని వచ్చినారు అన్నగారు. చూద్దాం, వెనకాల బ్యాచ్ వెళ్ళిపోతా ఉంది, అది కనుక్కొని వచ్చేద్దాం. సో ఈ బ్యాచ్ మనం ఇందాక చూపించిన వీడియో 16,000 అనేది ప్రైస్ పడింది అంటున్నారు. సో తీసుకొని పోతా ఉన్నారు ఇంకా బ్రదర్ 16,000 మీద. అక్కడ ఒకదానికి రంగులు వేసేస్తున్నారు, రెండింటికి రంగులు వేస్తున్నారు. చూసుకుని వద్దాం. 16,000 మీద ఇది అమ్ముడుపోయింది అంటున్నారు. సో ఈ లోపల ఈ బ్యాచ్ కూడా అడిగేసి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇవి 15 కేజీస్ ఆల్మోస్ట్ 15 కేజీస్ లోపల అనేటివి ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం. 15 కేజీల లోపల అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయండి. ఇవి ఏం ధర చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా బేరం ఇది?
13.5, 14.
13,500 అనేది బేరం చెప్పి ఉన్నారు. సో ఇప్పుడు బేరం చేస్తే కొద్దిగా రీజన్గానే రావచ్చు. సో దీని లైవ్ వెయిట్ నా అందాజ్ ప్రకారం వచ్చేసి 13 కేజీలు 14 కేజీలు అనేటివి ఉండొచ్చు. సో బేరం చేస్తే ఇంకొద్ది కిందగానే దిగి వస్తుంది. ఇది బేరం వచ్చేటప్పటికి మంచి బేరం వస్తుంది, ధర వస్తుంది. సో బ్రదర్ వచ్చేటప్పటికి ఒక 5 పొట్టేళ్ళు కొని ఉన్నారు ఇక్కడ. 10 పొట్టేళ్ళనా? 8 పొట్టేళ్ళు కొని ఉన్నారు. ఎంత పడిందో ఏందో అడిగి తెలుసుకుందాం. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే 20 కేజీలు అనేటివి నిక్రంగా ఉండొచ్చు పొట్టేళ్ళు వచ్చేసి. సో 20 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయండి. కొద్దిగా ఒక 3 పిల్లలు ఉన్నాయి, 3 పిల్లలు ఉన్నాయి. అలీఖాన్ అన్న ఎంత?
అలీఖానా? ఇంకొక అతను ఉంటాడు కదా,
ఎంత పడింది నా జత ఇది? ఒక్కొక్కటి 8,000. చిత్తూరా? చిత్తూరు నుంచి. సో సెలక్షన్ మీద పట్టుకున్నారా, ఒకే కట్టలో పట్టుకున్నారా? ఒకే కట్టలో. సో ఆ 3 పిల్లలేమో కొద్దిగా తక్కువ ఉన్నాయి, మిగతా అన్ని 20 kgs అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి. 16,000 ప్రైస్ అనేది మంచి ధర అనేసి చెప్పుకోవచ్చు ఈ బ్యాచ్లో వచ్చేసి. సో దాని వెనకాల ఇంకొక బ్యాచ్ ఉంది, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో బ్రదర్ని కూడా చూపిద్దాం ఒకసారి. ఫస్ట్ పిల్లల్ని చూపించుకొని వద్దాం. సో పిల్లలు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఇది కూడా మనకు వచ్చేసి ఒక 13-14 అనేది ఉండొచ్చు అండి. 13-14 కేజీల లైవ్ వెయిట్ ఉండొచ్చు. 13 అనేది నిక్రంగా ఉంటుంది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, సో ఇటు పక్క ఒక బ్యాచ్ ఉంది. ఇది వచ్చేసి 8 kgs 10 kgs అనేటివి లైవ్ వెయిట్ ఉంటుందండి. 8 కేజీలు లేదంటే 10 కేజీల లైవ్ వెయిట్లో ఈ పిల్లలు అనేటివి ఉంటాయి. సో అవతల పక్క ఉండేటి వచ్చేసి ఒక 13 కేజీల దాకా అనేది లైవ్ వెయిట్ ఉండొచ్చు. సో జత ఎంత పడిందో బ్రదర్ని అడిగి తెలుసుకుందాం. ఎన్ని పిల్లలు నా మొత్తం ఇవి?
మొత్తం 35.
35 పిల్లలు. ఎంత పడింది నా జత?
జత వచ్చేసి 12 చిల్లర పడింది. చిల్లర ఒక 200 300 పడింది.
12,200. 12,200 అనేది 12,200 पे ये दो बैच बिका है आज भाई के भाई ने खरीद के आए ఈ రెండు పిల్లలు. సో బ్రదర్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చినారనా?
అన్న మచిలీపట్నం పెడన మండలం,
ఎక్కడి నుంచి అంటాను? మచిలీపట్నం నుంచి వచ్చినారు అన్నగారు.
కింజేరు కోడిపాలెం.
ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
మొత్తం 60 పిల్లలు కొన్నాం అన్న.
60 పిల్లలు.
వేరే కూడా వేరే రకం కూడా కొన్నాం.
సో ఏం పేరు అన్నారు brother?
Balaji.
Balaji. So brother Balaji Machilipatnam నుంచి వచ్చినారండి. ఈ పిల్లలు అయితే కొని ఉన్నారు. ఒకసారి పిల్లలు చూసుకుని వద్దాం. సో అటుపక్క కనిపించే బ్యాచ్ ఏదైతే ఉందో అది మొత్తం లైవ్ వెయిట్ వేరే రకంగా ఉంది. సో ఇక్కడ ఉండే ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ అనేది వేరే రకంగా ఉంది. సో ప్రైస్ కూడా రీజన్గానే ఉందనేసి చెప్పుకోవచ్చు. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే సో ఇక్కడ నుంచి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి 13-14 కేజీలు 15 కేజీలు కూడా ఉండొచ్చు. 13 నుంచి 15 కేజీల లోపల అంటే 14 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో అనుకోవచ్చు ఈ బ్యాచ్లో. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఏంటంటే 15 కేజీల పైన అనేటివి ఉంటాయండి. ఒకటి రెండు పిల్లలే తక్కువ ఉన్నాయి. సో 15 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. 13,000 మీద పిల్ల అనేది జత కొని ఉన్నారంటండి. 13,000 పే పేర్ ఖరీద్ కే జోడా. సో యావరేజ్ 14 kgs కా లైవ్ వెయిట్ హోతా. బ్రదర్ ఆ పిల్ల పడిపోయింది చూడండి బ్రదర్.
కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఎక్కువేనన్న, 16.5.
16,500 పడింది. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీరు ఏమైనా చెక్ చేస్తారా?
370 అలా వస్తుంది.
370 కిలోమీటర్లకు 16,000 అంటే ఆల్మోస్ట్ అంత 4,000 లెక్కన వేస్తున్నారు. ఆ 20 కిలోమీటర్లు ఎక్స్ట్రా వేస్తున్నారు. సో 16,000 ట్రాన్స్పోర్ట్ అనేది పడుతుంది.
15.5 అన్న.
15.5 అయితే ఓకే, అక్కడికైతే రేట్ ఓకే. 15,500 అనేది ట్రాన్స్పోర్ట్ పడింది. సో 400 కిలోమీటర్ల దగ్గర దగ్గర వస్తూ ఉంది. సో ఆ ట్రాన్స్పోర్ట్ అనేది కరెక్ట్గా ఉంది. ఓకేనా, కలుద్దాం. వాళ్ళేనా కొనింది? ఇది కూడా మీదేనా? సో ఇందాక చూసాం కదండి, పిల్లలు అయితే ఆయన చెప్పిన రేట్కి చాలా బాగుంది. ఇది 17,700 కదా, 16,800. సో ఈ బాగానే ఉందండి మొత్తం. ఇది చూడలేదు నేను ఇందాక. సో ఇవి లైవ్ వెయిట్ కూడా మనకి 20 కేజీలు అనేటివి దాటున్నాయి. సో 20 కేజీలు దాటుండే పిల్ల 16,000 800 అన్నా, 16,800 అంటే ఫోన్ చేస్తున్నారు. మంచి ధరే పడిందండి. మంచి ధరలు పడుతున్నాయి కూడా సంతలో. 20 కేజీలు పైబడిన పిల్ల ఈ ధరకు వస్తున్నాయంటే చాలా మంచిది. ఇది చూస్తున్నారు కదా, ఇది 24 దాకా ఉండొచ్చు ఇవి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. సో కలుద్దాం, లోపలికి వెళ్ళేసి వద్దాం. సో బ్రదర్ చిట్వేల్ నుంచి వచ్చి ఉన్నారండి. కొన్ని పిల్లలు సెలక్షన్ మీద వెతుకుతున్నారు, ఇంకా దొరకలేదు.
తీసుకున్నానా? 4 తీసుకున్నా, ఇంకా 2 కావాలా?
కొనేసారా? ఏం పేరన్నారనా?
శివకుమార్నా.
శివకుమార్ చిట్వేల్ దగ్గర నుంచే ఇక్కడ 4 పిల్లలు తీసుకుని ఉన్నారు. ఇంకా 4 కోసం వెతుకుతా ఉన్నారు.
ఓకేనా?
ఓకే అన్న. సో ఈ బ్యాచ్ కూడా మన మచిలీపట్నం బ్రదరే కొని ఉన్నారండి. ఇది ఆ చివరిలో ఉండే బ్యాచ్ 15,000 కొని ఉన్నారంట. మధ్యలో ఉండేటివి ఆ రెండు మాత్రం 13,000 కొని ఉన్నారంట. ఆ బ్యాచ్ వేరు, ఈ బ్యాచ్ వేరు. ఇది 15,000 మీద కొని ఉన్నారంటున్నారు. ఈ లెక్కకి కూడా కొద్దిగా ఓకే రీజన్ అయిన రేటు. ఆ ఎదురుగా ఉండే బ్యాచ్ ఇది, ఈ ఎదురుగా ఉండే బ్యాచ్ ఇది ఒక రీజన్ అయిన ప్రైస్కే దొరికిందని చెప్పుకోవాలా. సో అన్నగారి పొట్టేళ్ళు ఉన్నాయంటే ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకొని వద్దాం ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి ఏందనేది. సో పెద్ద సైజ్ పొట్టేళ్లే ఉన్నాయి. సో ఒకసారి ధర గురించి మాట్లాడదాం మనం. అదిగో ఆయనవేనంట వెనకాల ఉన్నారు కదా. సో ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ 18-20 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయండి. 20 కేజెస్
22 అట్లుంటాయి.
ఖచ్చితంగా ఉన్నాయి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మొత్తం బ్యాచ్. సో ఎదురు బ్యాచ్ కూడా అలాగే ఉంది, అది కూడా సేమ్. సో పిల్ల బాగుంది ఇది. సో ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. మీరు వస్తే కదా పిల్లల్నే తీపిస్తున్నారు, మీరు రావటం లేదా? ఏం చెప్పినారు నా బేరం ఇది?
16.5 చెప్పి.
16.5 బేరం చెప్పినారా? 20 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉందండి. ఒకవేళ ఆయన చెప్పిన బేరం కనుక మాట్లాడుకుంటే మంచి ప్రైస్కే వస్తాయి ఇవి. సో ఆయన అట్లా చెప్తున్నారా, నిజంగానే ప్రైస్ అలా ఉందా? సో పర్వాలేదు, ఎదురుగా ఉండే పిల్లలు కానివ్వండి బాగానే ఉన్నాయి. 22 కేజెస్ 20 కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ నిక్రంగా ఉంటాయి ఇవి. సో పొట్టేళ్ళ పిల్లల వీడియో తీద్దామండి మళ్ళీ వచ్చేసి. ఇప్పటికే ఒక 15 నిమిషాల దాకా వచ్చేసింది ఇది. సో మళ్ళా పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, అవి తీసుకుని వచ్చి వీడియో తీద్దాం మనం మళ్ళీ ఒకసారి. అన్నా చెప్పండి అన్న.